Nagarkurnool జిల్లా వెల్దండ మండలం కోట్ర గ్రామంలో అకాల వర్షంతో కోట్ర గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిపై ఈదురుగాలులకు చెట్ల కొమ్మలు జరిగిపడ్డాయి. దీంతో రాకపోకలకు ఇబ్బంది కలిగాయి. ఈ విషయం గ్రామ యువ నాయకుడు కొప్పు మల్లేష్ వెంటనే స్పందించి తన సొంత ఖర్చులతో జేసీబీని రప్పించి మరో ఇద్దరు యువకుల సాయంతో విరిగిపడ్డ చెట్టు కొమ్మలను తొలగించారు. మల్లేష్ కృషిని గ్రామస్తులు అభినందించారు. యూత్కి ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దిల్ మహారాజ్, హరికృష్ణ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.